అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. చూడండి మేము ఎక్కడికి వచ్చామో,
మా వెంచర్లోనే
అన్నయ్య వాళ్ళ వెంచర్లో. సో చింత చిగురు చింత చిగురు వేటలోకి వచ్చాము అనమాట మేము.
వేణుగారు బావగారు చింత చిగురు డ్రై ఫిష్ నాకు ఇష్టం మళ్ళీ అని సుందగా చెప్పిందంట. వాళ్ళ చెల్లిని తీసుకురాపండి కొంచెం ఉంటుందేమో, రేపు అన్నయ్య వస్తే మళ్ళీ చేద్దామనింది. అంటే ఇక ఇక్కడ మొన్న కొంచెం ఇట్లా దూగెళ్ళాగా అది కొంచెం వచ్చింది అనమాట చిగురు.
అవును, మొన్న కట్ చేశారు, మీరు పెట్టారు కదా, వీడియో పెట్టారు కదా, అందులో చూసాం.
చిగురు వచ్చింది. ఆ చిగురు చిగురు ఎండి చేపలు ఎంతమందికి ఇష్టం?
చెప్పాలి.
కామెడీ భక్తులు తెలియదు.
నేను చెయ్యనండి, నాకు ఎందుకో నేను నేను చెయ్యనమాట ఎండు చేపలు.
తను తను స్మెల్ పడదంట, చేయదంట.
నాకు ఆ స్మెల్ అనేది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో మా అత్తయ్య గారు చేస్తారు, వేణుగారు. ఇంకా నేను ఎప్పుడైనా ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కానీ ఒక టెన్ డేస్ అట్లా వెళ్ళినప్పుడు, సో నేను వెళ్ళిన వెంటనే చేసి పెట్టించేవారు అనమాట. అంటే నేను టెన్ డేస్ పడుతుంది కదా రావడానికి, ఆ స్మెల్ అప్పటి వరకు మొత్తం పోతుందని చెప్పేసి స్ప్రేలు కొట్టేవాళ్ళు, అవి చేసేవాళ్ళు, ఇవి చేసేవాళ్ళు అంట.
ఇప్పుడు అలా కాదు.
సో వేణుగారికి బాగా ఇష్టం చింత చిగురు, ఎండి రొయ్యలు, కడ్డీ చేపలా అన్నయ్య?
అవును, కట్ చేప, మనం కట్ చేపలు అంటాం.
ఆహాహా, ఓకే. సో అట్లాంటివన్నీ కూడా వేణుగారికి ఇష్టము. బట్ నేను ఇన్ని ఇయర్స్లో అయితే ఎప్పుడు చెయ్యలేదు, తినలేదు కూడా. పాపం తనకి ఇష్టము, అడుగుతారు చెయ్యమని, కానీ నాకు అది స్మెల్ అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఎందుకో. తినేవాళ్ళు అంటే ఇష్టంగా తింటారు మంచిగా.
నాకు నాకు ఇష్టమే, మా శివదకి ఇష్టమే డ్రై ఫిష్.
జస్వికాకి అలవాటు అయింది అన్నయ్య. వేదార్థ ట్రై చేయలేదు కానీ జషు ట్రై చేసింది ఒకసారి. జస్వికాకి ఇష్టమే, తిన్న మంచిగా ఇష్టంగా తిన్నది. వేణుగారే తినిపించారనమాట అప్పుడు. ఏదైనా పల్లెటూరు ఎన్విరాన్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా అన్నయ్య?
అవును, బాగుంటుంది కదా. అంటే కొన్ని సమయంలో సిటీ బాగుంటుంది, కొన్ని సమయంలో పల్లెటూరు బాగుంటుంది.
కొన్ని అవును,
ఎవరు ఎక్కడ పెరిగిన వాతావరణం అలా ఉంటుంది కదా. ఇప్పుడు పల్లెటూరులో పెరిగిన వాళ్ళు కూడా సొంతంగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండలేకపోతున్నారు వాతావరణానికి.
ఇంకా అంతే తప్పదు.
ఇక్కడ దానికి ఎమ్మటి అయిపోతున్నారు.
ఎన్విరాన్మెంట్, అవును, వాటర్ చేంజ్ అయినా లేకపోతే ఎన్విరాన్మెంట్ వెదర్ చేంజ్ అవ్వడం, దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ
మేము టెంపుల్కి రమ్మంటే రేణు వచ్చిందండి. అయితే మా ఆంటీని పిన్నిని కూడా పిలిచాము, కానీ నేను రాలే నాన్న, రెండు రోజులు అక్కడ చూసుకొని రా అనిందన్నమాట. మళ్ళీ ఇటు నుంచి ఇటు రేణు వెళ్తుంది.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండి అట్నుంచే హైదరాబాద్ వెళ్తాను.
మరి కవర్ తెచ్చుకోలేగా,
మన పాకెట్స్ ఉన్నాయిగా, ఇటు ఇవ్వండి నాకు, నాకు ఇవ్వండి.
దీంట్లో ఉంది. మళ్ళీ మామూలు పక్కకు పోండి. చిగురు ఒక దగ్గర వెయ్యి రూపాయలు అంట, ఒక దగ్గర ఎనిమిది వందలు అంట కేజీలకి అట్లా అడుగు చెప్తున్నారు కొంతమంది కామెంట్స్లలో.
ఏంటి వెయ్యి రూపాయలా? ఓ my God. ఈ మధ్య ఏంటన్నయ్య వీడియో ఆన్ చేయడం మర్చిపోతున్నా నేను.
ఇందాక ఆన్ చేయలేదా?
సో అదేం లేదండి, నేను అయితే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను. ఇక్కడ కొన్ని వర్క్స్ ఉన్నాయి. అన్నయ్య అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఒక టూ డేస్ ఉండి దాని తర్వాత పిల్లలు బాగా కనెక్ట్ అయిపోయారు. ఇంకా ఇప్పుడు
ఇదేంటి మళ్ళీ రిపీటెడ్గా చెప్తుంది అనుకున్నా, ఫస్ట్ కెమెరా ఆన్ చేయలేదంటండి.
సో అదేం లేదు, మర్చిపోయా. ఆన్ చేసిన అనుకున్నా. ఎండ కొడుతుంది అన్నయ్య బాగా, సో దానివల్ల కనిపించలేదు అనమాట స్క్రీన్ మీద.
మరి వస్తుంది అంతే.
క్లిక్ చేశాను అనుకున్నాను బటన్. సో ఇంకా దీని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి అమ్మతో స్పెండ్ చేసి, చాలా రోజుల తర్వాత కదా, సో ఉండి అమ్మతో స్పెండ్ చేసిన తర్వాతనే హైదరాబాద్ వస్తాను. పిల్లలు ఏంటి అని అంటే ఇక్కడ కొంచెం అందరూ ఉన్నారు, అందరూ ఉన్నప్పుడు వాళ్ళు అసలు రావడానికి ఇష్టపడట్లేదండి, బాగా ఏడుస్తుంది. జస్సు అయితే ఎక్కడికైనా వెళ్తే, ఇంతకు ముందు అసలు ఎవరింటికి వెళ్ళకపోయేది, అలాంటిది ఇప్పుడు ఎవరింటికైనా వెళ్ళినా ఇప్పుడు అన్నన్ వాళ్ళు, యోధా వాళ్ళు వీళ్ళందరితో కలిసిన తర్వాత, దీవెన వాళ్ళతో కలిసిన తర్వాత వాళ్ళని వదిలి రావడానికి తను అస్సలు ఇష్టపడట్లేదు. ఇంక ఇప్పుడు హాలిడేసే కాబట్టి మళ్ళీ స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయితే అసలు ఎవ్వరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఎవ్వరు కలవడానికి కూడా టైం ఉండదు కదా అన్నయ్య.
ఇంత కలర్ఫుల్ బ్లాగ్స్ ఉండవు ఇక.
నా ఎవ ఇంకా మీకు అప్పుడు మళ్ళీ మీరు బోరింగ్గా ఉందనో లేకపోతే <laughs> కంటెంట్ చేంజ్ చేయండి అనో ఏదో ఒకటి అడుగుతారు. ప్లస్ ఇంకోటి ఏంటి, అన్నయ్య వాళ్ళని కలవట్లేదా మీరు, వీడియోస్ రావట్లేదు, మళ్ళీ అదే క్వశ్చన్ వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే అందరం అందరం ఎంజాయ్ చేస్తున్నాము. మదన్నయ్య వాళ్ళు ఉమావదిన వాళ్ళ ఊరు వెళ్ళారు, గొల్లగూడెం వెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. అంటే then keep watching, bye bye. మీకు ఒక విషయం తెలియాలి, ఆయన వండుకోవడం రాదు కాబట్టి అదొకటి నన్ను నన్ను
లేదు, ఆయన వండుకొని రాపోయినా ఇప్పుడు జూమ్ గారిని పిలిచినట్టు తెలిసిన వాళ్ళని పక్కన వాళ్ళని పిలిచిన వండుకోవచ్చు, ఏముంది. కానీ రెస్పెక్ట్ ఇస్తారు కదా బాగుంది,
చాలా నాకు రెస్పెక్ట్ ఇచ్చు.
ఆల్వేస్ ఇస్తూ ఉంటారు ఆయన, చాలా బాగా చూసుకుంటారు.
ఎస్,
ఓకే, ఇప్పుడు చిగురు పైన ఉందో చిగారు చిటారు కొమ్మలు
చిటోర్ కొమ్మలకుంది.
అది కొంచెం ఇప్పుడు కొయ్యాలి.
సరే నేను కూడా కోసేస్తాను.
వీడియో తీసిన వంకతో
పార్కుకి ఈ పార్కుకి తీసుకొస్తానని వాళ్ళని ఎంత ఎన్నిసార్లు చెప్పిందంటే సుంతదిన ఉయ్యాలకు తీసుకోవచ్చు.
ఈ ఎండకి భయపడి తీసుకురావట్లేదురా.
అవును కొంచెం ఎండ ఉంది ఈరోజు
కొంచెం పర్లేదు ఈ రోజే, ఇంకా మూగెండ ఉంది అలా అంటే మూగెండ అంటారు కదా, అంటే I mean ఎక్కువ ఎండలా ఉండదు కానీ వేడిగా ఒకలా ఉంటుంది.
అంటారా? okay. చూడండి ఎంత చిగురు చిగురు తెచ్చామో, చింత చిగురు, చింత చిగురు.
చిగురు చిగురు
అవును అది నన్నయ్య చెప్తున్నారు ఇప్పుడు, నాకు అసలు తెలియదు.
ఆన్ చేసావా కెమెరా?
ఎప్పుడు వెయ్యి రూపాయలు అంట చింత చిగురు.
దీంట్లో రెండు ఉల్లిగడ్డలు కోసి పొడుగ్గా కోసి ఎండు చేపలు వేసి చేస్తే బాగుంటుంది. ఎండు రొయ్యలు కానీ నెత్తళ్ళు కానీ డ్రై ఫిష్ ఏదైనా బాగుంటుంది. తినే వాళ్ళకి చెప్తున్నా, తినే వాళ్ళకైతే పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కూర ఉల్లిగడ్డలు కోసుకొని కూర వేసుకున్నా కమ్మగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంది కదా.
అవును అవును, ఎస్. అసలు పల్లాకు లేకుండా మొత్తం ఫ్రెష్గా ఇగురు ఇగురు కట్ చేసుకొని వచ్చినాం.
మళ్ళీ డబుల్ వర్క్ లేకుండా మళ్ళీ అది ఇది అనుకున్నా.
అవును.
Bye bye.
Bye.
అది అందుకే వెరైటీ.
ఇట్లా
అవునా, అది
మేము ఫస్ట్
మెలిపేసి ఇట్లా కడతారు.
వెరైటీనా?
ముడేస్తా ఫస్ట్ ముడేస్తాం మేము. తర్వాత
ముల్లో నుండి ఇటు తీసి ఇటు పెట్టాలి.
చిన్న గట్టమ్మ పుట్టింటి వాళ్ళ పూలు
అంటే అట్లా కూడా ఉంటుందా?
అంతే ఉండాలి ఇప్పుడు.
ఇది మెలిక ముడి రాదు మాకు, కుచ్చుముడి. ముడేసి దాంట్లో పూలు పెట్టి గుంజుతాం మేము.
రెండు సార్లు కడితే సరిపోతుంది.
అవునా,
ఇట్లనేగా సుంత కూడా కట్టేది.
ఇట్లా కడితే నేను ఇట్లా వేరేది ఇంకోటి ఈజీగా వస్తుంది. ఇది మూడు వేయకుండా ఇటు ఫాస్ట్గా.
ఇది కష్టమా?
ఇది కూడా ఈజీ.
ఇదే ఈజీ అసలు.
ఇది ఊడిపోయింది తినే ఇట్లా అనగానే మొత్తం అన్నీ ఊడిపోతాయి.
జారిద్ది అంటే లూజ్గా అయిపోయింది దారం అంతా.
ఓ ఇది గొలుసు కుట్లాంటిదా?
రెండు సార్లు చుట్టి మళ్ళీ పైనుంచి తీసి మళ్ళీ ఇట్లా అనాలి.
ఇట్లా ఇట్లా రౌండ్ రౌండ్ రౌండ్
ఇట్లయినా వేయవచ్చు, ఇటు నుంచి కింద నుంచి, మీరు కింద నుంచి వేస్తారా, పైనుంచి వేసి కింద నుంచి వేస్తారు.
మేము అట్లా వేస్తా.
రెండు వేసారేంటి?
అందుకే ఎంత కాంప్లికేటెడ్ నేను చేయను. ముడేసి దాంట్లో పెట్టి గుంజుతా.
నాకు అది లేట్ అనిపిస్తుంది, ఆ వేల్లో నుంచి తీసి.
రాదు కాబట్టి లేట్ అనిపిస్తుంది నీకు, వచ్చు కాబట్టి మాకు ఫాస్ట్ అనిపిస్తుంది.
సేమ్ అది అది కూడా ఈజీగా ఉంటుంది. సేమ్ ఇట్లే ఉంటుంది కదా.
సమోసాలు తిన్నాం ఇప్పుడే.
మా డాడీ నేర్పించారు నాకు పూలు కట్టడము. కొబ్బరి ఆకు అది ఉంటది కదండి, అది చీలికలు చేసి దాన్ని మూడు ఇట్లా చీలికలు చేసి జడ ఒకటి, ఆ ఇవి అగ్గి పుల్లలు, చీపురు పుల్లలు పెట్టి తాడు పెట్టేమో ఈ పూలు కట్టడం నేర్పించిండు.
అవును.
చిన్న చిన్న ఇట్లా ఇంత సైజు చీపురు పుల్లలు కట్ చేసి ఇట్లా పెట్టించి అది ఈ పూలు కట్టడం నేర్పించిండు. జడ వేయడం ఏమో కొబ్బరి ఆకుతోటి ఇట్లా మూడు చీలికలు చేసి దాన్ని ఇలా ఇలా అల్లుకోవాలి అని చెప్పేసి అలా నేర్పించారనమాట చిన్నప్పుడు మా డాడీ.
ఇటు ఇటు అనుకుంటా మళ్ళీ
మేము ఆకులతో కట్టడం నేర్చుకున్నాం.
కాలిమాల కూడా ఉంటుంది. కాలుతో ఫస్ట్ కాలుతో కట్టి ఇట్లా ఇలా అట్లా నేర్చుకుంటే ఈ చేతికి
ఆకులు
అవునవునవునవును.
వచ్చినాం. ఏమిటి డిసెంబర్ పూలు అంటారుగా,
తాడు పేనడం కూడా, పుస్తల తాడు అవన్నీ తాడు పేనడం ఇట్లా కాలు మీద వేసుకొని తాడు పేనుతారు.
నవంబర్ డిసెంబర్ లో పూస్తాయి.
పల్లెటూరులో సమ్మర్ వస్తే మా తాత వాళ్ళు ఇక్కడ ఒకటి ఉంటది, దాన్ని తిప్పడం, దీన్ని ఇట్లా తొడకేసుకొని దానికి పెట్టడం, మళ్ళీ తాడు తయారు చేసుకోవడం.
ఆ
మళ్ళీ సీజన్ వచ్చేసరికి
ఎందుకు ఇవి దూడలకు గేదెలు కట్టేయడం కోసం అని చెప్పేసి.
బరదూళ్ళకి, గడ్డి మోపులకి.
మన సిమెంట్ బస్తాలేమో నార తీసేవాళ్ళు ఒక్కొక్కటి తీసి.
అవును.
ఎలా కొట్టాడురా? అదే ఆ మొక్క అంటి కట్టినట్టు.
ఇవి ఏ టైం?